హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 80 kgs నుంచి 53 kgsకి తగ్గాను. అలా ఉన్న నా థైస్ ఇలా స్లిమ్గా అయ్యాయి. మీకు ఇలా స్లిమ్ థైస్ కావాలా? జస్ట్ నేను చూపించే ఈ వ్యాఘ్రాసన రోజు ప్రాక్టీస్ చేస్తూ మీ థైస్ని స్లిమ్గా చేసుకోండి. ముందుగా ఇలా వజ్రాసన పొజిషన్లో కూర్చుంటూ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ లిఫ్ట్ అవుతూ చేతులను ఇలా ముందుకు హోల్డ్ చేసుకుంటూ టేబుల్ టాప్ పొజిషన్కి రావాలి. ఇక్కడ నేను 3 వేరియేషన్స్ చూపిస్తున్నాను బిగినర్స్ కోసం. ఇది తల పైకి లిఫ్ట్ చేస్తూ మన కాల్ని కూడా వెనక్కి పైకి లిఫ్ట్ చేస్తున్నాము. ఇప్పుడు సెకండ్ వేరియేషన్. మొదటిసారి చేసేవాళ్ళు ఫస్ట్ వేరియేషన్ ట్రై చేయండి. ఇప్పుడు థర్డ్ వేరియేషన్ స్పీడ్ ఇంక్రీజ్ చేస్తూ ఇన్హేల్ అండ్ ఎక్సేల్ చేస్తూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ తల పైకి లిఫ్ట్ అయ్యేటప్పుడు ఇన్హేల్ చేస్తాము, డౌన్ అయ్యేటప్పుడు ఎక్సేల్ చేస్తున్నాం. ఇలా 1 సెట్ 20 కౌంట్స్ ప్రాక్టీస్ చేయండి. మన హ్యాండ్స్ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి. ప్రతి స్ట్రెచ్ని ఫీల్ అవుతూ నవ్వుతూ చేయండి. ఇలా రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల థై స్లిమ్గా అవుతాయి. డే బై డే కౌంట్ని ఇంక్రీజ్ చేస్తూ చేయాలి. థైస్ ఫ్యాట్ తగ్గించే నెక్స్ట్ ఆసన మిస్ అవ్వకుండా సెకండ్ వీడియోలో చూడండి. సబ్స్క్రైబ్.